MCH హాస్పిటల్ నందు ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని ఎమ్మెల్యే పార్థసారధి తెలిపారు. ఈ రోజు ఆదోని MCH హాస్పిటల్ నందు నూతన MCH డెవలప్మెంట్ కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే పార్థసారధి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హాస్పిటల్లో ఇక నుండి అన్ని సక్రమంగా జరుగుతాయని తెలిపారు. ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని, హాస్పిటల్ వచ్చేటువంటి వారు ఎలాంటి అపోహలకు పోకుండా హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోవాలని అన్నారు. హాస్పిటల్లో అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, అదేవిధంగా హాస్పిటల్లో పూర్తి స్థాయిలో నర్సులను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మరియు జిల్లా కలెక్టర్తో అదేవిధంగా డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి వెంటనే అవసరమైనటువంటి నర్సులను రిక్రూట్మెంట్ తొందరలోనే చేయాలని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్లు, డెవలప్మెంట్ కమిటీ మెంబర్స్, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదోనిలో MCH హాస్పిటల్ తల్లి పిల్లల ఆసుపత్రిలో హాస్పిటల్ అభివృద్ధి ఎలా చేయాలా అన్న అంశం మీద ఒక సమావేశాన్ని నిర్వహించాం. హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, అలాగే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి గైనకాలజిస్టు, మిగతా డాక్టర్లు, అలాగే కొత్తగా నామినేట్ అయినటువంటి సభ్యులు, అలాగే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెద్దలందరూ కలిపి ఈరోజు ఈ హాస్పిటల్ అభివృద్ధి ఎలా చేయాలన్న విషయాన్ని చర్చించాం. సుదీర్ఘంగా రెండు గంటల పాటు కూర్చున్నాం. ఎందుకంటే ఈ చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు కూడా ఈ హాస్పిటల్ మీద ఆధారపడి ఉన్నారు. నెలకు నాలుగు వందల యాభై డెలివరీలు అవుతాయి ఇక్కడ. సంవత్సరానికి సుమారుగా ఐదు వేల డెలివరీలు అవుతాయి. మీరు తమాషా చెప్పాలంటే ఇది యాభై పడకల ఆసుపత్రి. యాభై పడకల ఆసుపత్రి అప్పట్లో Narendra Modi గారి సహకారంతో ఆయన కేంద్ర ప్రభుత్వం డబ్బులతో కట్టాము. ఇక్కడ ఐదు వేల డెలివరీలు అవుతున్నాయి, యాభై పడకలు. కర్నూలులో తల్లి పిల్లల హాస్పిటల్లో ఎనిమిది వేల డెలివరీలు అవుతాయి. కానీ అక్కడ ఎన్ని బెడ్లు అంటే నూట యాభై బెడ్లు. మనకు లోడ్ ఎక్కువ, ఉన్నటువంటి వసతులు తక్కువ.
దీన్ని మరింత బాగా చేయాల్సిన అవసరం ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో మరింత బాగా సర్వీస్ చేయాలి. ఇన్ని చేస్తూ రోజుకు నెలకు నాలుగు వందల యాభై డెలివరీలు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కొన్ని ఎమర్జెన్సీల్ని బయటికి పంపించాలా, కర్నూలు పంపించేయాలా, ఇట్లాంటి సమస్యలు కూడా ఉన్నాయి. అందువల్ల ఈరోజు సమావేశంలో తీర్మానం చేశాం. యాభై పడకలు ఉన్న ఈ ఆసుపత్రిని వెంటనే వంద పడకల ఆసుపత్రిగా మారిస్తే అన్ని సదుపాయాలు వస్తాయని మన ప్రభుత్వానికి నేను ఉత్తరం రాస్తా ఉన్నాను. నేను మొన్న అసెంబ్లీలో కూడా ఈ విషయం చెప్పాను, యాభై పడకల్ని వంద పడకలు చేయండి అని. ప్రభుత్వానికి మళ్ళీ ప్రత్యేకంగా ఉత్తరం రాస్తాను. రేపే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను. దాంతో పాటుగా మరికొన్ని లోకల్గా ఉన్న సమస్యలు కూడా చూశాం మేము. ఈ హాస్పిటల్కి వెనక వైపున చికెన్ కొట్లు కొట్టేవాళ్ళు ఉన్నారు, చేపలు అమ్మేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి వల్ల కూడా ఈ హాస్పిటల్ గోడ కానుకునే ఉంటారు వాళ్ళు. దానివల్ల కుక్కలు ఎక్కువగా వస్తా ఉన్నాయి. కుక్కలు ఎక్కువగా వచ్చి అవన్నీ ఆ పడేసిన వ్యర్థాలు తినడము వాటి కోసం వస్తాయి. పొరపాటున అవి హాస్పిటల్లో కూడా తిరుగుతున్నాయి అని డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చిన్న బిడ్డలు ఉంటారు, డెలివరీలు అయి ఉంటాయి, తల్లులు ఉంటాయి. పొరపాటున ఆ కుక్కలు ఏమన్నా వచ్చి పేషెంట్ల మీద పడితేనో ఆ చిన్న బిడ్డల మీద పడితే ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ వెనకాల ఉన్నటువంటి ఆ చికెన్ కొట్లు వాళ్ళు కూడా రోడ్డును పది అడుగులు ఆక్రమించుకొని ఉన్నారు అని ఇప్పుడే ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. వెంటనే వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు బతకండి, సంతోషంగా ఉండండి, కానీ రోడ్డును ఆక్రమించుకోవద్దు, వ్యర్థాలను బయట పడేయొద్దు, కుక్కలు వచ్చే పరిస్థితి క్రియేట్ చేయొద్దు. లేకపోతే తప్పని పరిస్థితిలో చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ధైర్యంగా ప్రభుత్వ ఆసుపత్రికి రండి. ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో లేనటువంటి సదుపాయాలు మేము ఇక్కడ ఇస్తున్నాము. ఎర్లీ మార్నింగ్ వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్ ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వాళ్ళు తప్పనిసరిగా మంచి సర్వీస్ చేస్తారు. ఇబ్బంది.
Preview.